కార్తీక పురాణంలో ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు. ఈరోజు మహాపవిత్రమైన కథ ఒకటి విందాం. ఈ కథను వినడం వల్ల పాపాలు నశిస్తాయని, భక్తిలో స్థిరత్వం కలుగుతుందని పురాణాలు చెప్పాయి. ఈరోజు కథ గజేంద్ర మోక్షం. పూర్వం ఒకసారి ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉన్నాడు. అతడు శ్రీమన్నారాయణుకి అత్యంత భక్తుడై ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేవాడు. రాజ్య పరిపాలనలో జన సమస్యలు ఉన్నా కూడా తన ఆత్మ సాధనలో అంతగా లీనమై ఉండేవాడు. ఒకరోజు మహర్షి అగస్త్యుడు రాజును దర్శించడానికి వచ్చాడు. కానీ రాజు అప్పటికి విష్ణు ధ్యానంలో ఉండడం వల్ల మహర్షిని గౌరవించలేకపోయాడు. దీన్ని అవమానంగా భావించిన అగస్త్యుడు కోపంతో, రాజా, నీ నీ అహంకారానికి శాసనం విధించాలి, నీవు జన్మాంతం గజమవుతావు అని శపించారు. శాపం వల్ల ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా జన్మించాడు. పుణ్యవశాత్తు అతని శరీరం ఏనుగైనా మనసు మాత్రం విష్ణుభక్తి కలదే. ఒకరోజు గజరాజు తన గజసేనతో కలిసి ఒక సరస్సులో నీళ్లు తాగుతున్నాడు. ఆ సరస్సులో ఒక మహాభయంకరమైన మొసలి నివసిస్తుంది. ఆ మొసలి అహ అకస్మాత్తుగా గజరాజు పాదాన్ని పట్టుకుంది. గజరాజు తన శక్తి అంతా ప్రయోగించినా మొసలిని విడదీ విడదీయలేకపోయాడు. గంటలు రోజులు గడిచినా ఆ పోరాటం కొనసాగింది. ఆ మొసలికి నీరు సహజ స్థలం కావడంతో అది బలంగానే ఉంది. గజరాజు మాత్రం బలహీనమవుతూ పోయాడు. చివరకు గజరాజు దేవుని స్మరించాడు. తన తొండంతో ఒక కమలాన్ని తీసుకొని ఆకాశం వైపు ఎత్తి, ఆదిమూలమా, నన్ను రక్షించు నాథా అని ఆర్తితో పిలిచాడు. ఈ శరణాగతి పిలుపు విన్న వెంటనే శ్రీమన్నారాయణుకి శ్రీమన్నారాయణుడు చేరుకున్నారు. గజరాజు ఆపదలో ఉన్నట్లు తెలుసుకున్న విష్ణుమూర్తి వెంటనే గరుడిపై అధిరోహించి అక్కడికి చేరాడు. మహాదివ్యాయుధమైన సుదర్శన చక్రం ద్వారా మొసలిని నశింపజేశాడు. దీంతో గజరాజు శాపంలో నుండి విముక్తుడయ్యాడు. మొసలి కూడా పూర్వజన్మంలో దైవశాపం పొందిన గంధర్వుడు. దానికి విమోచనం లభించింది. విష్ణుమూర్తి గజరాజుని తలపై తన హస్తం ఉంచి, నీ శరణాగతి నిజమైనది, మమ్మల్ని సంపూర్ణంగా ఆశ్రయించిన వారికి నేను ఆలస్యం చెయ్యను అని అనుగ్రహించారు. ఈ కథ వినడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటంటే, ఆపదలు కష్టాలు తొలగుతాయని, శత్రుభయం తగ్గుతుందని, కుటుంబంలో శాంతి నెలకొంటుందని, ముఖ్యంగా భగవంతునిపై సంపూర్ణ భక్తి శరణాగతి బలపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. తప్పకుండా ఈ కథను వినండి, లేదంటే చదవండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఓం నమః శివాయ.